నమస్తే, welcome to LCN news. ప్రజా ప్రయోజనాన్ని ఆశించే కథనాలతో ప్రసారమవుతున్న LCN news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతూ మరో కథనంతో మీ ముందుకు. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు. ఇది నాయకులు పాలకులు పలుమార్లు సభల్లో ఉదరకొట్టే రొటీన్ డైలాగ్. దేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్లు కావస్తున్న పట్టుకొమ్మలను పట్టించుకోని వైనం ఇక్కడ మనం చూస్తున్న ప్రాంతం. ప్రభుత్వాలు రంగురంగుల పార్టీలు, పార్టీల రంగులతో గెలిచి ప్రభుత్వాన్ని నడిపే నాయకులు. స్వర్ణాంధ్రప్రదేశ్గా, హరితాంధ్రప్రదేశ్గా, నవ్యాంధ్రప్రదేశ్గా దేశంలోనే అద్భుతమైన రాష్ట్రంగా పేర్కొనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా సూళ్ళూరుపేటకు కూతవేటు దూరంలోని ఆబాకు పంచాయతీకి చెందిన పెదపడవ గ్రామం. ఇక్కడి గ్రామస్తులు త్రాగునీటి ఎద్దడితో బాధలు పడుతున్న వైనం మనం చూస్తున్నాం. ఈ గ్రామంలో సుమారు 110 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. గ్రామానికి 4 రోజులకు ఒకసారి పంచాయతీ నీళ్లు వస్తాయని, ఒక్కోసారి వారం 10 రోజులు కూడా రావని, పంచాయతీ నీళ్లు వచ్చినప్పుడే ఇలా ప్లాస్టిక్ డ్రమ్ముల్లో తాగునీటి నిల్వ చేసి త్రాగాల్సి వస్తుందని, ఇలా ప్లాస్టిక్ డ్రమ్ముల్లో నీళ్లు నిల్వ చేసి త్రాగుతున్నందున తమ ఆరోగ్యం పాడై అనారోగ్యం పాలవుతున్నామంటూ ఆబాకు పంచాయతీలోని పెదపడవ గ్రామస్తుల ఆవేదన. ఇదిలా ఉంటే ప్రస్తుతం తామున్న పంచాయతీని రెండుగా విభజించాలని కొందరు రాజకీయ లబ్ధి కోసం తమ సంతకాలను, వేలుముద్రలను ఫోర్జరీ చేసి అధికారులకు నివేదికలు అందజేశారంటూ ఆరోపిస్తున్నారు. ఈ సమస్యపై తిరుపతి జిల్లా గౌరవ కలెక్టర్ వారు మరియు సూళ్ళూరుపేట నియోజకవర్గ శాసనసభ్యుల వారు వెంటనే స్పందించి తాము ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న మీడియా ద్వారా తమ విన్నపాన్ని తెలియజేసుకుంటున్నారు.
పల్లి మాది. మా గ్రామానికి నీళ్ళ సౌకర్యాలు లేవు. తర్వాత కోనాపల్లి అని మాకంటే ఎగుదల పెద్ద ఊరు ఉంది. వచ్చిన ట్యాంకీలు మా ఊరికి వచ్చింది కూడా ఓలే కట్టుకున్నారు, వచ్చిన రోడ్లు ఓలే కట్టుకున్నారు. కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. పంచాయతీ ఇప్పుడు ఆబాకు పంచాయతీ మాది మొత్తం కలిసి. తర్వాత ఏమంటే ఆ ఆబాకు పంచాయతీలో ఉంటే వాళ్ళకి సర్పంచ్ పదవులు రావు. మేము ఆబాకు వాళ్ళ పక్క వెళ్తాము, మాకు సౌకర్యం ఉండేది ఆబాకు. ఇప్పుడు పంచాయతీ చీల్చేసి కోనేపల్లి మమ్మల్ని కలుపుకోవాలని వాళ్ళు మా ఊరికే రాకుండా ఇక్కడ కొందరు వాళ్ళకి సపోర్ట్ ఉన్న వాళ్ళు ఉండరు. దాని మీదట మాకు ఆ పంచాయతీ సెలవద్దు, మాకు ఆ అవకాశం వద్దు. మాకు ఈ సౌకర్యం బడి పట్టించుకునే వాళ్ళు నీళ్ళు మళ్ళీ పడుకుంటాయి. 2 బళ్ళు కట్టున్నాయి, వాటికి పైన దళాలు పోయలేదు. మాత్రం 3 కట్టున్నాయి, దళాలు మాత్రం పోయలేదు. బడిని పట్టించుకునే నాదుడే లేదు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా. ఇది స్వామి కనికరించి కలెక్టర్ వారైనా దొరవారైనా ఎవరైనా క్షమించి మమ్మల్ని ఒక కడతీర్చే మార్గం చూడండి.
కట్టి కూడా ఒక 7-8 సంవత్సరాలు అయిపోతుంది. 10 సంవత్సరాలు అవుతుంది.
కానీ కోనేపల్లి పంచాయతీ మాత్రం మాకు అవసరం లేదు. మాకు ఆబాగ పంచాయతీ కావాలి కానీ కోనేపల్లి పంచాయతీ మాకు అవసరం లేదు. మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నాం, మాకు సౌకర్యం కావాల్సింది ఆబాకే, కోనేపల్లి సౌకర్యం లేదు. మాకు వచ్చినట్టు వాళ్ళు మింగేస్తారు. నీళ్ళ ట్యాంకీ కూడా మాకే కావాలా. పై ఇప్పుడు నీళ్ళు 3 రోజులకి, 4 రోజులకి, 5 రోజులకి వస్తాయి. అవి వచ్చిన నీళ్ళు కూడా వాళ్ళే పట్టేసుకుంటారు. మేము డ్రమ్ముల్లో పోసి పెట్టుకొని పురుగులు, వాళ్ళకి బావులు ఉన్నాయి, మాకు బావులు లేవు.
ఉండు పెద్ద ఆయన, ఆయన చెప్తున్నాడు ఆయన.
వాటర్ ట్యాంకీ మాకు దయచేసి ఒక వాటర్ ట్యాంకీ కట్టిస్తే శుభ్రంగా తాగి బతకటం. కావాలంటే చూసుకోండి, సార్ కూడా చూసినాడు. డ్రమ్ములు ఇవన్నీ పోటాలు ఇవన్నీ బట్టి ఆ డ్రమ్ములు పెట్టి పెడితే కప్పలు పురుగులు అవన్నీ తాగి అయ్యే తాగి జీవిస్తున్నాము. ఇది మా సమస్య.
మాది తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట మండలం ఆబాగ్ పంచాయతీ, ఒక చిన్న గ్రామం. ఆబాగ్ పంచాయతీ ఒక చిన్న గ్రామం, పెద్ద పడవ. మాది 120 గ్రామాలు ఇళ్ళు, 120 కుటుంబాలు ఉన్నాయి. ఈ 120 కుటుంబాల్లో మాకు నీళ్ళ సమీక్ష, ఈ స్కూల్ సమీక్ష, దారి వచ్చేదానికి ఒక 200 మీటర్లు రోడ్డు లేకుండా మేము సమీక్ష పడుతున్నాము. అందులో ఈ మధ్య ఏంటంటే పంచాయతీ సెలవు నాటికి ఏదో ఊరోళ్ళు దగ్గరగా కొమ్మినేనిపల్లి అని వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. కానీ మాకు అది అలాంటి ఇష్టం లేదు. మా సమీక్ష అంతా పంచాయతీ ఒకటిగానే ఉండాలా, ఆబా పంచాయతీకే మేము ఉండాలా. మాకు కావాల్సిన కోరికలు అవే. మా గ్రామంలో ఈ నీళ్లు వసతి చాలా కష్టంగా ఉంది. మాకు కనీసం వారానికి ఒక తూరు పట్టచ్చు, 2 రోజులకు ఒక తూరు పట్టచ్చు, 3 రోజులకు ఒక తూరు పట్టు నీళ్లు రావడం లేదు. ఏ టైంలో వస్తాయనే సంగతి మాకు తెలవటం లేదు. ఆ నీళ్లు పురుగులు బట్టి మేము వడగట్టుకొని తాగి మా ఆరోగ్యాలు దెబ్బలు తిని మేము హాస్పిటల్కి కుటుంబంలో రోజుకి ఒకరు హాస్పిటల్ పాలవుతా ఉన్నాము. మమ్మల్ని పట్టించుకునే అధికారులే లేరు, ఎవరూ లేరు. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళంతా మమ్మల్ని దయించి ఈ గ్రామాన్ని ఒకరు దృష్టి పెట్టుకొని మమ్మల్ని ఏదో ఒక పరిష్కారంగా చేసి మమ్మల్ని గమనించుకుంటే మేము ఆరోగ్యంగా బతుకుతాము. మాకు ఒక వాటర్ ట్యాంక్ కట్టించేస్తే మాకు సమస్య తీరిపోతుంది. ఎన్నో మాటలు అధికారులకు మేము కోరుకొనున్నాము. ఇంతవరకు మాకు వాటర్ ట్యాంక్ లేదు. మాకు నీళ్ళ సమీక్ష, దారి సమీక్ష పెద్ద ఇదిగా అయిపోతున్నది. మాకు ఈ బడి పిల్లకాయలు చదువుకుంటే వర్షం పడితే కనీసం మా కాళ్ళ పొడుగు నీళ్లు బడి మూతపడిపోతున్నది. మేడం గారు కూడా అండి, మేము ఈ స్కూల్లో పని చేయలేము, ఈ మాదిరిగా ఉన్నది వాటర్ అంటే కూడా మేము అధికారులకు తెలుపుకుంటే కూడా మమ్మల్ని ఊరింతవరకు పట్టించుకోలేదు. ఏ రాజకీయ నాయకులు పట్టించుకోవటం లేదు. మమ్మల్ని కనీసం ఆ ఓట్లు వచ్చిన రోజు మమ్మల్ని ఏదిస్తారే కానీ ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి ఓట్లు ఏమైనా ఏదిస్తారే కానీ మాకు సహాయం చేసిన దిక్కే లేదు. మా పార్టీకి మేము కోస్తా సూళ్ళూరుపేటకి కనీసం ఒక 3-4 కిలోమీటర్ల దూరంలోనే లాస్ట్లో ఉన్నాం మేము. ఈ 3-4 కిలోమీటర్లైనా పట్టించుకోలేదు. ఇంకా కొండల్లో కోయిల్లో ఉండేవాళ్ళు ఎట్లా బతుకుతున్నారో మాకు అర్థం కాలేదు. 3-4 కిలోమీటర్లను మమ్మల్ని హింసిస్తూ ఉన్నారు. అందులో పంచాయతీ మమ్మల్ని చేలవకుండా మాకు ఒకే పంచాయతీకి ఎట్లా ఉన్నామో ఆ మాదిరిగానే పెట్టుకొని దయచేసి అలాగనే చేయండి. మమ్మల్ని పిడిచి ఏరో పంచాయతీ రెండు ఊర్లో ఒక పంచాయతీ చేయబాకండి. మాకు పంచాయతీ ఎట్లుందో అలాగనే ఉంచండి. ఇది మేము దయచేసి మా గ్రామస్తులు మేము కోరుకుంటున్నాము. సెలవు తీసుకొని కొంచెం చొరవతో మమ్మల్ని ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు అందరూ ఆదరించుకొని మా ఊరిని ఒక దృష్టిలో పెట్టుకుంటే మేము 120 కుటుంబాలు మేము దయచేసి లక్షణంగా బతుకుతాము. ఇదే మేము కోరుకునే మా గ్రామస్తుల వినపం.
ప్రజా ప్రయోజనాన్ని ఆశించే మరిన్ని కథనాలతో మీ LCN NEWS మరియు లోకం చెప్పని నిజం జాతీయ తెలుగు దినపత్రిక.